Muralimohan, actor Muralimohan Chowdary, ఆయనే వెంకన్న చౌదరి అని చెప్పేసి మాట్లాడింది కూడా ఆయనే వెంకటేశ్వర స్వామిని. ఆయన మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద అవాకులు చవాకులు నోటుకొచ్చేట్టు కూడా తప్పుడు ఆరోపణలు చేశాడు. మనమంతా అభిమానించే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తే ఎవరైనా సరే చూస్తూ ఊరుకోరు అన్నది కూడా ఒకసారి ఈ మురళీమోహన్ చౌదరి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. తిరుమల ఏడుకొండల మీద ఈ మురళీమోహన్ గారు మాట్లాడినటువంటి మాటలు, దానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మధ్యలో ఇన్వాల్వ్మెంట్ చేసి కూసినటువంటి కూతల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు తిరుమల ఏడుకొండలపై మురళీమోహన్ గారు చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇటీవల కాలంలోనే ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తిరుమల ఏడుకొండల మీద అవాస్తవాలు కూడా మాట్లాడాడు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద పెద్ద నింద మోపాడు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, చాలా పెద్ద నింద మోపాడు. కానీ మురళీమోహన్ మాటలకు సోషల్ మీడియాలో కూడా ఆధారాలను పెట్టి మరీ కౌంటర్లు ఇస్తున్నారు. గట్టిగా ఆధారాలు పెట్టి మరీ కౌంటర్లు గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు. మురళీమోహన్ ఇంతకీ ఏమన్నాడు? మురళీమోహన్ చౌదరి గారు ఏమన్నారో, తిరుమలకు 7 కొండలు ఎందుకు, 3 కొండలు చాలు, 4 కొండల్లో చర్చ కడతామని చెప్పేసి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నాడంట. ఆ మరుసటి రోజు ఆయన చనిపోయాడని చెప్పేసి నోటి దురుసుతనం ప్రదర్శించాడు ఈ మురళీమోహన్ చౌదరి గారు. చనిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద భారీ నింద వేసినటువంటి మురళీమోహన్ మీద ఇటు తెలంగాణలోనూ అటు ఆంధ్రప్రదేశ్లోనూ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. సరే పోనీ, ఈ మురళీమోహన్ చౌదరి గారు చెప్పినటువంటి ఎపిసోడ్ ఏదైతే ఉందో, 3 కొండలో మీద 4 కొండలో చర్చ అని చెప్పేసి ఏదైతే అవాకులు చవాకులు పేలాడో దానికి సంబంధించి కూడా ఎవిడెన్స్ తీయాలి కదా. ఇప్పుడు ఆయన ఏదో ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారని చెప్పేసి ఏది మాట్లాడినా చెల్లిపోతుందని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేస్తూ పోతే దానికి సమాధానం కూడా రావాలి కదా. సమాధానం కూడా వచ్చేసింది. ఆయన మాట్లాడిన 24 అవర్స్లోనే గట్టిగా సమాధానం కూడా వచ్చేసింది. తిరుమల కేవలం 2 కొండలకే పరిమితం కాదు, 7 కొండలు, 7 కొండలు కూడా తిరుమల పరిధిలోకే వస్తాయని చెప్పేసి, ఆ పుణ్యక్షేత్రంలో ఎన్నికలు జరపకూడదని చెప్పేసి, అన్యమత ప్రచారం చేయకూడదని చెప్పేసి ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2007 జూన్ 2వ తేదీన జీవో నెంబర్ 746 జారీ చేశాడు. అయ్యా మురళీమోహన్ చౌదరి గారు, తెలుసుకోండి. ఏదో కుల పిచ్చితో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. జీవో తెలియకపోతే ఇప్పుడు మీరు అభిమానించే పార్టీలే అధికారంలో ఉన్నాయి కదా. 2007లో జూన్ 7వ తేదీన ఏపీ ప్రభుత్వం ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 746 ఒకసారి తెప్పించుకొని చదువుకోండి, తెప్పించుకొని చదువుకోండి. ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో కూడా జీవో కూడా బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మురళీమోహన్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద నోటుకు వచ్చేట్టు మాట్లాడితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించి ఏ అభిమాని కూడా చూస్తూ ఊరుకోడు, తీవ్రంగా ఖండిస్తారు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు. మరి వాస్తవాలు తెలుసుకొని మురళీమోహన్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి క్షమాపణ చెప్తాడా? చూడాలి. ఎందుకంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి అడిగినా కానీ, అయ్యా చంద్రబాబు నాయుడు గారు 2007లో అంట వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంట జీవో నెంబర్ 746, అప్పుడు 2 కొండలు ఉన్నాయంట, దాన్ని 7 కొండలు మొత్తం తిరుమల పరిధిలోకే వస్తాయి, అది 2 కొండలు కాదు 7 కొండలు అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు నిరూపించాడంట. ఆ జీవో నెంబర్ ఒకసారి మాకు చూపిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి అడిగితే ఆయన ఇప్పిస్తాడు. నోటుకొచ్చేట్టు వాగడం కాదు మురళీమోహన్ చౌదరి గారు. వెంకన్న చౌదరి అని చెప్పేసి ఆనాడు వెంకటేశ్వర స్వామిని ఒక కులానికి ఆపాదించి మాట్లాడేవు చూసావా, ఆ రోజుతోనే నీ బతికేందో కూడా అర్థమైపోయింది. ఆనాడు నువ్వు ఎంపీగా ఉన్నావు. ఎంపీగా ఉన్నటువంటి సమయంలోనే మీడియా ముఖంగా మురళీమోహన్ చౌదరి గారు తిరుమల శ్రీ స్వామివారికి కులాన్ని కూడా ఆపాదించాడు. వెంకన్న చౌదరి అని చెప్పేసి కలియుగ దైవ వెంకటేశ్వర స్వామికి ఒక వర్గానికి చెందినటువంటి దేవుడిగా ఆయన చిత్రీకరించే ప్రయత్నం కూడా చేశాడు. అప్పట్లో శ్రీవారి భక్తులు మురళీమోహన్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సమయం కూడా మనం చూసాం. ఇప్పుడు అధికారం ఉంది కదా, మనం ఏం మాట్లాడినా చెల్లిపోతుందని చెప్పేసి నోటుకొచ్చేట్టు వాగుతూ పోతే ఎవరు చూస్తూ ఊరుకోరు, తీసి కొట్టేస్తారు గట్టిగా. రాజశేఖర రెడ్డి గారు తిరుమలకు చేసినటువంటి అనేక అనేక మార్పులు చేర్పులు ఒకసారి భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్తారు ఎంత బాగా చేశాడు అనేసి. ఆనాడు ఆయన టీటీడీ చైర్మన్గా కూడా పనిచేశాడు. ఇప్పుడు ఏదైతే తిరుమలలో 7 కొండలు ఉన్నాయో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి కొండలే ఆ 7 కొండలు. నోటుకొచ్చేట వాగాకయ్యా, నోరు ఉందని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే తిప్పి కొట్టడానికి కూడా చాలామంది ఉన్నారు. నీకు ఒకే నోరు ఉందేమో, నువ్వు మాట్లాడిన ఒక్క నోటితోనే కోట్ల సంఖ్యలో కోట్ల మంది నోటితో సమాధానం కూడా చెప్పే రోజులు కూడా దగ్గరలోనే వచ్చాయి. ఆల్రెడీ విరుచుకుపడుతున్నారు సోషల్ మీడియాలో.
కులపిచ్చే ఉండాలా, మరీ విపరీతంగా ఉండకూడదు. ఒకరి మీద అభాండాలు వేయాలా, రాజకీయ పరంగా అభాండాలు వేయాలా, అంతేగాని కుల మతాలని తీసుకొచ్చి దేవుళ్ళని తీసుకొచ్చి రాజకీయాలు చేసి ఎవరో ఒక వ్యక్తి మీద ఏదో బురద చల్లాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తే ఏదో రోజు ప్రజలనే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు, గట్టిగా బుద్ధి చెప్పేస్తారు. అది గుర్తుపెట్టుకోవాలా మురళీమోహన్ చౌదరి గారు.